పలకండి. ఓం
కాసుకుంటున్నావు.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. గార్లాండ్ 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 వందేహం శ్రీ గురో శ్రీయుత పదకమలం శ్రీ గురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగరజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణ చైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషాభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది
గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
పిల్లలు ఎవరు రాలే.
ట్యూషన్
ట్యూషన్ ఉందా?
పిల్లలు ట్యూషన్ తర్వాత.
ఓకే. హరే కృష్ణ. భగవద్గీత ప్రవచనానికి విచ్చేసిన వాళ్ళందరికీ స్వాగతం, ధన్యవాదాలు. ఇవాళ భగవద్గీత నాలుగవ అధ్యాయం ఇరవైవ శ్లోకం. త్యక్త్వా కర్మఫలాసంగం. పలకండి, బుక్ తీసుకోండి.
ఎక్కువ ఉంది స్వామి, నాకు కనపడాలి, నేను అద్దాలు తెచ్చుకుంటాను.
పలకాలి కదా.
త్యక్త్వా కర్మఫలాసంగం
త్యక్త్వా ఫలాసంగం
నిత్యతృప్తో నిరాశ్రయః
నిత్యతృప్తో నిరాశ్రయః
కర్మణ్యభిప్రవర్తోపి
కర్మణ్యభిప్రవర్తోపి
నైవ కించిత్ కరోతి సహ.
నైవ కించిత్ సరోరుహ
త్యక్త్వా కర్మఫలాసంగం
త్యక్త్వా కర్మ సమా ఎన్నోది
నిత్యతృప్తో నిరాశ్రయః. Twenty twenty four dot twenty.
నిత్యతృప్త
కర్మణ్యభిప్రవర్తో అపి నైవ కించిత్ కరోతి సహ.
కర్మ
త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవర్తో అపి
త్యక్త్వా సర్వ నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవర్తోపి
నైవ కించిత్ కరోతి సహ.
నైవ కించిత్ కరోతి సహ.
త్యక్త్వా విడిచిపెట్టి, కర్మఫల సంగం కర్మఫలాల పట్ల ఆసక్తిని, నిత్య సర్వదా తృప్తః సంతృప్తినిగా, నిరాశ్రయః ఆశ్రయము లేనివాడవై, కర్మని కర్మలో అభిప్రవృత్తః పూర్తిగా నెలకొని, అపి అయినప్పటికీ, ఏవ నిశ్చయముగా, కించిత్ ఏది, న కరోతి చేయడు, సహ అతడు.
త్యక్త్వా విడిచిపెట్టి కర్మఫల సంగం కర్మఫలాల పట్ల ఆసక్తిని నిత్య సర్వదా తృప్త సంతృప్తునిగా నిరాశ్రయ ఆశ్రయము లేనివాడు కర్మని కర్మలో అభిప్రవృత్త పూర్తిగా నెలకొని అపి అయినప్పటికీ ఏవ నిశ్చయముగా కించిత్ ఏది న కరోతి చేయడు సహ అతడు.
అనువాదము మరియు భాష్యము శ్రీల ప్రభుపాదుల వారి శ్రీల ప్రభుపాదుల వారికి జై. అనువాదము: తన కర్మల ఫలాల పట్ల సమస్త ఆసక్తిని విడిచి సర్వదా సంతృప్తునిగా స్వతంత్రునిగా ఉంటూ అతడు నానా రకాల కార్యాలలో నెలకొనిన ఎటువంటి కామ్యకర్మను చేయడు. అందరు దయచేసి పలకండి. తన కర్మల ఫలాల పట్ల
తన కర్మల ఫలాల పట్ల సమస్త ఆసక్తిని విడిచి సర్వదా సంతృప్తునిగా స్వతంత్రునిగా ఉంటూ అతడు నానా రకాల కార్యాలలో నెలకొనిన ఎటువంటి కామ్యకర్మను చేయడు.
సమస్త ఆసక్తిని విడిచి సర్వదా సంతృప్తునిగా స్వతంత్రునిగా ఉంటూ అతడు నానా రకాల కార్యాలలో నెలకొనిన ఎటువంటి కామ్యకర్మను చేయడు. భాష్యము: మనిషి ప్రతిదీ శ్రీకృష్ణుని కొరకే చేసినప్పుడు కేవలము కృష్ణ భక్తి భావనలో ఏ కర్మబంధ విముక్తి సాధ్యపడుతుంది? ఈ కర్మ ఈ కర్మబంధ విముక్తి సాధ్యపడుతుంది. కృష్ణ భక్తుడు దేవదేవుని పట్ల విశుద్ధ ప్రేమతోనే పనిచేస్తాడు. అందుకే కార్య ఫలాల పట్ల అతనికి ఆకర్షణ ఉండదు. అంతా శ్రీకృష్ణుని మీదనే వదిలివేసిన కారణంగా అతడు తన స్వీయ పోషణనైనా పట్టించుకోడు. వస్తువులను పొందడానికి లేదా అదివరకే తన దగ్గర ఉన్న వాటిని రక్షించుకోవడానికి అతడు ఆతృతపడడు. అతడు తన కర్తవ్యాన్ని శక్తానుసారముగా చేసి తరువాత అంతా కృష్ణుడి కృష్ణునికే వదిలే వదిలివేస్తాడు. అటువంటి అనాసక్తుడైన వ్యక్తి సర్వదా మంచి చెడు ఫలాల నుండి ముక్తుడై ఉంటాడు. అది అతడు ఏదీ చేయకపోవడమే అవుతుంది. ఇదే అకర్మకు లేదా ఫలరహితమైన కర్మకు చిహ్నము. అందుకే కృష్ణ భక్తి భావన రహితమైన ఏ ఇతర కర్మ అయినా కర్తను బంధిస్తుంది. ఇంతకు ముందు వివరించినట్లు ఇదే వికర్మ నిజస్వరూపము. హరే కృష్ణ. సో ఇవాళ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు చాలా ముఖ్యమైన పరిష్కారాలు చెప్తున్నాడు. దే వేటికి పరిష్కారాలంటే ఇవి ఒక వరాలు అన్నమాట. పరిష్కారాలు అనడం కన్నా పరిష్కారాలు అనడం కన్నా వరాలు అనడం ఇంపార్టెంట్, ఉత్తమం. ఏంటి ఆ వరాలంటే, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రపంచంలో రెండు కావాలి. ఏంటంటే సంతృప్తి, అలానే స్వతంత్రం. ఓకే, సంతృప్తి అంటే ఇంకొక పేరు మనం ప్రశాంతత అని కూడా చెప్తాం. తృప్తి తృప్తి అనేది ఉన్నప్పుడే ప్రశాంతత అనేది ఉంటుంది. సో ప్రశాంతత మరియు స్వతంత్రం, ఈ రెండిటి గురించి శ్రీకృష్ణ భగవానుడు ఎలా వస్తాయో చెప్తున్నాడు అనమాట. ఆల్రెడీ రెండవ అధ్యాయం అరవై ఆరవ శ్లోకంలో ఇలా చెప్తున్నాడు. కృష్ణ భక్తి భావనలో ఉన్నప్పుడు మనకి స్థిరమైన బుద్ధి అనేది ఉంటుంది.
స్థిరం.
స్థిరమైన బుద్ధి ఉన్నప్పుడు నిలకడమైన మనస్సు అనేది ఉంటుంది. నిలకడమైన మనస్సు అనేది ఉన్నప్పుడు మనకి ప్రశాంతత అనేది ఉంటుంది. ప్రశాంతత ఉన్నప్పుడు ఆనందం ఉంటుంది. చూడండి, ఆనందం రావాలంటే ఎన్ని ఉండాయో ముందు.
ఒకదాని ఒకదాని ఒకటి
ఇప్పుడు ఆనందమేమో కావాలా అందరికీ, కానీ నిలకడమైన మనస్సు అనేది ఉండదు.
లేదు.
మనస్సు ఎట్టెట్టో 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 పోయినప్పుడు ఆనందం, ప్రశాంతత ఎలా ఉంటుంది?
ఉండదు.
కాబట్టి ఆనందం డైరెక్ట్గా మనకి దొరకదు. ఆనందం వెనకాల ఇన్నున్నాయి. ఫస్ట్ బుద్ధి స్థిరంగా ఉండాలి. ఆ స్థిరమైన బుద్ధి అనేది స్థిరంగా ఉంటే మనస్సును నిగ్రహించవచ్చు. బుద్ధి స్థిరంగా లేకుంటే మనస్సుని మనం నిగ్రహించలేము. ఇదే దీని వెనకాల ఉన్న సైన్స్. ఊరికే అట్లా ఆనందం ఓ అని కోరుకుంటే వచ్చేది, లేదంటే మనం ఇష్టం వచ్చినట్లు మనం చేస్తే ఆనందం దొరకదు. మనం ఫస్ట్ బుద్ధిని స్థిరంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ స్థిరమైన బుద్ధితో మనస్సుని కంట్రోల్ చేయాలి, నిగ్రహించాలి. అప్పుడు మనస్సు మనం చెప్పిన మాట వింటది.
మనం మనస్సు మనం చెప్పిన మాట ఎప్పుడైతే వింటాదో, మనస్సు చెప్పిన మాట మనం వినకుండా మనం చెప్పిన మాట మనస్సు వినాలి.
మనసు
మైండ్ వింటే అప్పుడు మన పనులు అనేవి సక్రమంగా జరుగుతాయి. కృష్ణ భక్తి భావనలో మాత్రమే ఇది సాధ్యం. అందుకే మనం హరే కృష్ణ మహామంత్ర జపం అనేది ప్రతిరోజు ఉదయం చేయాలి. మన మనస్సుని నిగ్రహించాలంటే బుద్ధి శుద్ధం కావాలి. స్థిరం కావడానికన్నా ముందు శుద్ధం కావాలి. బుద్ధి శుద్ధమైతే స్థిరంగా ఉంటుంది ఎప్పుడు కూడా. అశుద్ధమైనప్పుడు ఒక ఒక మనిషికి ఒక పందికి తేడా ఏంటి?
స్థిరంగా
దాని బిహేవియర్ దాన్ని. ఎందుకంటే అది అది ఎప్పుడు అశుద్ధంగా అన్ని ఎక్కడికంటే అక్కడికి పోతూ ఎట్లా పడితే అట్లా ఉంటుంది.
చెడ్డ పనులు
ప్రసాద్.
ప్రభు మాతాజీ సేవ.
వెళ్ళండి, సేవ చేయండి, సేవ సేవకి సేవ. సో అలా కానీ మనిషి ఎప్పుడు పడితే అప్పుడు కాలువల దగ్గరికి పోవడం అట్లా చేయడు. ఎందుకంటే మనిషి స్వభావం వేరు, ఆ జంతువు యొక్క స్వభావం వేరు. కాబట్టి మనం కూడా బుద్ధిని శుద్ధం చేసుకునేకి ప్రయత్నించాలి. ఈ భౌతిక జగత్తులో ప్రతి ఒక్కరి బుద్ధి కూడా బాగా అశుద్ధమైపోయి ఉంటుంది అన్నమాట. అదే ఈ భౌతిక జగత్తు యొక్క ప్రకృతి యొక్క నేచర్, ప్రకృతి యొక్క స్వభావం అది. ప్రతి ఒక్కరిని కూడా అశుద్ధం చేయడం దీని పని. మనం దాంతో పోరాడాలి, మాయతో మనం పోరాడాలి, ప్రకృతితో పోరాడాలి. ఎలా పోరాడాలంటే ప్రకృతి చిక్కులలో మనం ఉండకుండా మనం సత్వగుణానికి రావాలి. అప్పుడే మనం శుద్ధ సత్వగుణానికి వస్తామన్నమాట. బుద్ధిని శుద్ధం చేసుకోగలం అన్నమాట. సో ఆ శుద్ధం చేసుకునే పద్ధతే రెండు పద్ధతులు మన శాస్త్రాలలో చెప్పబడిన, ముఖ్యంగా భగవద్గీతలో, ముఖ్యంగా చైతన్య చరితామృతంలో. హరే కృష్ణ మహామంత్ర నామ జపం ఎప్పుడైతే మనం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇలా రోజు జపం ఎప్పుడైతే చేస్తామో మన బుద్ధి అనేది శుద్ధమయ్యి స్థిరమవుతుంది. ఇంకొక పద్ధతి ఏంటంటే కృష్ణ ప్రసాదం. ఎప్పుడైతే ఆహారాన్ని కృష్ణుడికి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తామో అప్పుడు మన బుద్ధి అనేది శుద్ధమవుతుంది. సో బుద్ధి శుద్ధం కావాలి అంటే మన నాలుక ద్వారా చేసే రెండు విధానాలు భక్తియుక్త సేవా విధానాలు అంటాం వీటిని. శ్రవణం, చెవులతో చేసే విధానం, వినడం, భగవద్గీత భాగవతం వినడం. టంగుతో మన నాలుకతో చేసే విధానం కృష్ణ ప్రసాదాన్ని స్వీకరించడం, హరినామాన్ని ఉచ్చరించడం. అలానే కండ్లతో చేసే భక్తియుక్త సేవ, రోజు మనం దర్శనం చేసుకోవడం, మన కంటితో కృష్ణ రూపాన్ని చూడడం, కృష్ణాన్ని దర్శనం చేసుకోవడం. ముక్కుతో కృష్ణ దగ్గర నివేదించిన తులసి లేదంటే ఫల ఫ్లవర్స్ కానీ పుష్పాలు, వీటిని స్మెల్ చూడడం. అలానే మనం భక్తుల సాంగత్యంలో, వైష్ణవుల సాంగత్యంలో ఉండడం. ఇలా ఎప్పుడైతే మన ఇంద్రియాలని, మన శరీరానికి ఉన్న ఈ ఇంద్రియాలని కృష్ణ సేవలో ఉపయోగిస్తామో అప్పుడు మన బుద్ధి అనేది స్థిరంగా ఉంటుంది, శుద్ధంగా ఉంటుంది. సో ఆ స్థిరమైన బుద్ధితో మనం ఏం చేస్తామంటే ఫస్ట్ చేయాల్సిన పని ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు, మనకి ప్రశాంతత మరియు స్వతంత్రం రావాలి అంటే అసలైన ప్రశాంతత, మనం ఇప్పుడు అనుకునే ప్రశాంతత అసలైన ప్రశాంతత కాదు, టెంపరరీ ప్రశాంతత, తాత్కాలికమైన ప్రశాంతత. జస్ట్ దాన్ని పీస్ అనలేం కానీ రిలీఫ్ అనొచ్చు. అంటే కొద్దిపాటి టైం మన భౌతిక ఫ్రస్ట్రేషన్స్ నుంచి, బిజీ లైఫ్ నుంచి జస్ట్ టెంపరరీ రిలాక్సేషన్ అంతే. దాన్ని మనం ఎటర్నల్ పీస్ అని అనం, అంటే శాశ్వతమైన ప్రశాంతత అని అనలేం. ఎందుకంటే గుడిలో ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటాం, బయటకు వస్తేనే సినిమా కనిపిస్తుంది.
మళ్ళీ మామూలు
అట్లా మనం ఆ శాశ్వతమైన ప్రశాంతత దక్కాలంటే కృష్ణ సీక్రెట్ చెప్తున్నాడు ఇక్కడ నాలుగవ అధ్యాయం ఇరవైవ శ్లోకంలో. అర్జున, మనం చేసే పనులకి వాటికి వచ్చే ఫలితాలతో మనకి బంధన అనేది ఉండకూడదు. అప్పుడే మనకి ప్రశాంతత అనేది వస్తుంది. మనం ప్రశాంతత అనేది ఇప్పుడు కోల్పోయాము అంటే, స్వతంత్రత కోల్పోయాము అంటే దానికి బె దానికి మెయిన్ కారణం ఇదే అన్నమాట.
వన్
మన పనితో ఉండే బంధన, మనకి పని చేస్తే వచ్చే ఫలితంతో ఉండే బంధన, అది అనుభవించాలి అని ఎప్పుడైతే మనం కోరుకుంటామో ఆ పని చేసిన తర్వాత దాని ఫలితాన్ని మనం బంధించబడతాం అన్నమాట. ఈ ప్రకృతిచే ఈ భౌతిక జగత్తులో బంధింపబడతాం. చాలా దారుణమైన రిజల్ట్స్ మనం అనుభవించాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి పుణ్యకర్మలు చేసుకుంటాం, దానికి పుణ్య ఫలితాలు వస్తూ ఉంటాయి. కానీ ఈ ప్రకృతి ఎంత డేంజర్ అంటే దాంట్లో భాగంగా మనం పాపకర్మలు కూడా చేస్తుంటాం ఒక్కొక్కసారి. ఈవెన్ పాపకర్మలు ఒక్కటే డేంజర్ కాదు, కృష్ణ అంటున్నది ఇక్కడ పుణ్యకర్మలు కూడా డేంజర్. ఎందుకంటే పుణ్యకర్మల ఫలితాలు మనం అనుభవించాలనుకున్నా కానీ మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ జన్మ తీసుకోవడమే ఒక రిస్కీ అన్నమాట. జన్మ తీసుకుంటున్నంత కాలం మనం రిస్కీ పొజిషన్లో ఉన్నట్లే, దారుణమైన పొజిషన్. ఎందుకంటే జన్మ తీసుకున్న ప్రతి ఒక్కరూ జన్మ, మృత్యు, జర, వ్యాధి ఈ నాలుగు అత్యంత భయంకరమైన కష్టాలని ప్రతి ఒక్క జీవి అనుభవించ అనుభ ఖచ్చితంగా అనుభవించాలన్నమాట. అంటే కొద్దిపాటి పుణ్యకార్యం యొక్క ఫలితాన్ని అనుభవించడానికి మనం ఎంత రిస్క్ తీసుకుంటున్నాము. తల్లి కడుపులో తొమ్మిది నెలల నుండి చాలా కష్టపడి బయటకు వచ్చి మళ్ళా సంసారం సంసార సాగరంలోకి వెళ్ళి మళ్ళీ జర, వ్యాధి అంటే రోగము మరియు వృద్ధాప్యము, ఇలాంటి కష్టాలతో జీవితాంతం బాధపడి మళ్ళీ మృత్యు, కొద్దిపాటి పుణ్యకార్యం యొక్క ఫలితంకి. సో ఇక్కడ పుణ్యకార్యం, పాపకార్యం ఈ రెండు చేసే ధోరణిలో జన్మ, మృత్యు, జరా, వ్యాధి అనే చక్రంలో మనం పడిపోయి తిరుగుతున్నాము అన్న విషయాన్ని మనం మర్చిపోతున్నాం అన్నమాట. అందుకే మనకి ఈ స్వతంత్రం అనేది లేదు. అసలైన స్వతంత్రం అంటే ఏంటంటే అర్థము ఏదో మనకి గాంధీజీ తెచ్చిన స్వతంత్రం కాదనమాట. స్వతంత్రం అంటే మనం ఇప్పుడు మనం ఎవరికైనా కానీ ఈ శరీరం మారాలని ఉంటుందా? ముసలి వాళ్ళం అవ్వాలని ఎవరన్నా ఉంటే ఎవరికైనా ఉంటుందా?
ఎవరికి ఉండదు. రోగాలు రావ రావు రోగాలు రావాలని ఎవరికైనా ఉంటుంది? ఎవరికి ఉండదు. చనిపోవాలని ఎవరికైనా ఉంటుందా? ఎవరికి ఉండదు. ఇలాంటి జన్మ తీసుకోవాలి, అలాంటి జన్మ, ఇప్పుడు మనం తీసుకున్న జన్మ మనకు నచ్చదు మామూలుగా అయినా కానీ, ఎవరికి నచ్చదు. ఎన్ని జన్మ బాగుందని అంటే లేదు నేను బాగలేదని అంటాడు ఎవడైనా కానీ. వాడి కలర్ అవ్వచ్చు, వాడి హైట్ అవ్వచ్చు, వాడి ఆకారం అవ్వచ్చు, వాడి పని అవ్వచ్చు, వాడి ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదో లోపాలతో కూడిన జన్మనే. మరి జన్మ మృత్యు జర వ్యాధి అంటే పుట్టుక, చావు, రోగము, వృద్ధాప్యము, ఈ నాలుగు వాడికి ఇష్టం లేకపోయినా కానీ ఆ నాలుగు వాడిపైన ఫోర్స్గా ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాయి? ఎవరికి వయసు పోవాలని ఉండదు, కానీ ఎందుకు ఫోర్స్గా పోతుంది అంటే మన చేతుల్లో లేనివి ఈ నాలుగు. ప్రకృతి చేతుల్లో ఉంటాయి ఈ నాలుగు, ప్రకృతి కృష్ణ చేతుల్లో ఉంటాయి. సో ఈ నాలుగిటి నుంచి ఎప్పుడైతే మనకి స్వతంత్రం వస్తుందో అప్పుడు అసలైన స్వతంత్రం. జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషాను దర్శనం అని కృష్ణుడు అంటున్నాడు పదమూడవ అధ్యాయంలో ఎనిమిదవ శ్లోకం నుంచి. సో ఎవరైతే ఈ నాలుగు ఘోరమైన అతి భయంకరమైన కష్టాల నుంచి తప్పించుకుంటారో వాళ్ళు అసలైన స్వతంత్రులు. అంటే ఆత్మస్వరూపాన్ని తిరిగి పొందడం, మనం మన హృదయంలో ఉన్న శుద్ధమైన చావు లేని, రోగం లేని, ఒక పుట్టుక లేని, ఒక వృద్ధాప్యం లేని ఆ ఆత్మ మనం. కానీ మనం అది మరిచిపోయి ఈ శరీరం అని మనం గుర్తించుకొని ఇలా మనం ఈ భౌతిక జగత్తులో ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఈ రకరకాల శరీరాన్ని తీసుకుంటూనే ఉన్నాం తీసుకుంటూనే ఉన్నాం గత కోట్ల జన్మల నుంచి. ఇది ఎప్పటికీ ఆగదన్నమాట. ఎప్పుడు ఆగుతుందంటే మనం వాసుదేవం సర్వమితి సమహాత్మ సుదుర్లభ. ఏ జన్మకైతే మనం శ్రీకృష్ణ భగవానుడే సర్వమని తెలుసుకొని సర్వధర్మాన్ పరిత్యజ్య, కృష్ణుడు సర్వమని తెలుసుకొని మన సర్వధర్మాలను డస్ట్బిన్లో పడేసి వదిలేసి కృష్ణుడికి మనం సరెండర్ అయినప్పుడు, ఇది సరెండరింగ్ ప్రాసెస్ అనేది అందరికీ అంత ఈజీ కాదు. మొత్తం అన్నీ వదిలేసి కృష్ణుడికి మనం సరెండర్ అవ్వాలంటే, కృష్ణుడికి మనం లొంగిపోవాలంటే, దీని నుంచి ఎస్కేప్ అవ్వాలంటే అందరికీ అంత ఈజీ కాదు. అందుకే కృష్ణుడు రెండవ అధ్యాయం నుంచి మూడవ అధ్యాయం నుంచి కర్మయోగ, జ్ఞానయోగ, ధ్యాన యోగ అవన్నీ చెబుతూ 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 వస్తున్నాడు అన్నమాట. మెల్లగా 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 మనం స్టార్ట్ చేయాలి. కొంతమంది ఒకే జన్మకే అయిపో చేసుకుంటారు ఈ ప్రశాంతతని పొందడం, కృష్ణ కృష్ణ భగవానుని చేరడం, స్వతంత్రాన్ని పొందడం, ఆత్మస్వరూపాన్ని పొందడం. సో కృష్ణుడు ఇక్కడ చెప్తుంది ఏంటంటే మనం చేసే ప్రతి పని, ఇప్పుడు పని చేయకుండా ఒక్క మనిషి కూడా ఒక్క సెకండ్ కూడా ఉండలేడు. పనిని ఆపలేం. కృష్ణుడు ఎక్కడ కూడా పనిని ఆపాలి అనట్లేదు. సర్వధర్మాలని వదిలేసి నాకు సరెండర్ అవ్వు అంటే దానికి అర్థం పనులన్నీ ఆపేసి కృష్ణ దగ్గరికి పోయి నిద్రపోవడం కాదు. చాలా మంది అంటుంటారు అన్ని వదిలేస్తే మరి కృష్ణ చూసుకుంటాడా ఏంటి? నో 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 అట్లా చెప్పట్లేదు కృష్ణ. అర్జున కూడా అట్లే నేను పోతాను, సన్యాసం తీసుకుంటాను, యుద్ధం నా వల్ల కాదు అంటున్నాడు. కానీ కృష్ణ దాన్ని కాదంటున్నాడు. నో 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 అట్లా చేయకూడదు. నువ్వు నీ కోసం యుద్ధం చేయకుండా, మీ వాళ్ళ కోసం యుద్ధం చేయకుండా నా కోసం చేయి.
నీ ఫలితాన్ని నాకు సమర్పించు, కృష్ణార్పణం అంటాం. అంటే మన ఫలి మనం మన పని మనం చేయాలి, ఫలితాన్ని మనం ఆశించకూడదు. దానిపైన ఆశ అనేది మనకు ఉండదు, ఆసక్తి అనేది మనకు ఉండకూడదు అనమాట. ఆ ఫలితం కృష్ణ డిసైడ్ చేస్తాడు. అండ్ వచ్చిన తర్వాత ఆ ఫలితాన్ని కృష్ణకు ఆఫర్ చేయాలి. అప్పుడే మనకి పీస్ఫుల్ మైండ్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనం ఎంజాయ్ చేయాలని ఎప్పుడైతే పుడుతుందో ఎక్స్పెక్టేషన్స్ పుడతాయి. ఎప్పుడైతే పని చేసేటప్పుడు రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నవి ఉంటాయన్నమాట. ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వనప్పుడు ఆటోమేటిక్గా ఫ్రస్ట్రేషన్స్ వస్తాయి, ఆటోమేటిక్గా పీస్ అనేది కోల్పోతాం అన్నమాట. కాబట్టి ఈ పని చేసేటప్పుడు మనం కృష్ణ కోసం చేస్తున్నామన్న ధోరణ రావాలి. ఎలా వస్తుంది ఇది? కృష్ణ కాన్షియస్నెస్ అనేది. అందుకే మనం కృష్ణ కాన్షియస్నెస్ అంటే అర్థం ఏంటంటే మనం జపం చేస్తూ కృష్ణ సేవ చేస్తూ మనం కృష్ణ కాన్షియస్ అవ్వాలన్నమాట. అంటే మనం ఒక రోజులో ప్రతి సెకండ్ కూడా కృష్ణుని ధ్యాసలో ఉండాలి. ఇది ఎలా సాధ్యమవుతుందంటే ప్రతిరోజు పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో హరే కృష్ణ మహామంత్ర జపం చేయాలి, పదహారు మాలలు చేయాలి, కనీసం ఒక ఒక మాలతో స్టార్ట్ చేయాలి. తర్వాత భగవద్గీత భాగవతం చదవాలి, వినాలి. ఆ తర్వాత కృష్ణ ప్రసాదం, ఆ తర్వాత ఈ కృష్ణ సేవ అంటే మన కర్మ ఫలితాలని కృష్ణ చైతన్యం యాక్టివిటీస్లో, కృష్ణ కాన్షియస్ కాన్షియస్నెస్ యాక్టివిటీస్లో మనం you know charity ఇవ్వాలన్నమాట, అంటే డొనేషన్స్. ఇట్లా మనం మన కర్మ ఫలితాలని కృష్ణకి సమర్పించాలి. అంటే ఇప్పుడు ఇట్లా సమర్పించకుండా వచ్చే ఇంపాక్ట్ ఏంటంటే మృత్యు సర్వహరశ్చాహం. కృష్ణుడు మృత్యు రూపంలో వచ్చి మనం ఇప్పుడు సమర్పించినా సమర్పించకపోయినా మృత్యు రూపంలో వచ్చి మొత్తాన్ని లాగేసుకుంటాడు. అది మన భగవద్గీతలో చెప్పబడింది. ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు సమర్పించడం ప్రాక్టీస్ చేసామనుకోండి, మృత్యు వచ్చినప్పుడు పెయిన్ అనేది ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఎందుకు పెయిన్ ఉంటుందంటే ఆ అటాచ్మెంట్తోనే, బంధన, మన శరీరంతో ఉన్న బంధన దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వస్తువులు, రిలేషన్స్, డబ్బు, ఇంకొకటి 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 అన్నిటి మీద కూడా ఆ బంధన అనేది బాగా స్ట్రాంగ్ అయిపోతుంది. అటాచ్మెంట్, నాది, నేను, ఈ రెండు డిసీజెస్, ఈ రెండు ఒక పెద్ద రోగాలు అనమాట. ఇది నాది అనేది ఒక రోగం, ఇది నేను, నేను ఇది అనేది ఒక రోగం అనమాట. ఈ రెండు రోగాలు బాగా మితిమీరి మితిమీరిపోతాయన్నమాట ప్రతి ఒక్కరికి. శరీరంతో బంధనగానే ఉంటే ఇది నాది, ఇది నాది, ఇది నాది అనుకుంటే అయిపోయి అటాచ్మెంట్ పెరిగిపోతుంది. అప్పుడు ఇది నాది అనుకున్నప్పుడు మృత్యు వచ్చి దాన్ని దాని నుంచి నిన్ను లాగేసుకొని పోయినప్పుడు ఆటోమేటిక్గా ఆ బాధ అనేది చాలా ఎక్కువ. ఇప్పుడు ఆ టైంలో మళ్ళీ కృష్ణుడినే లేదంటే దేవుణ్ణే బ్లేమ్ చేస్తాం మనం అందరం. కృష్ణుడు ఆల్రెడీ చెప్తున్నాడు, ఇలా బంధనతో ఉంటే నీకు రిస్క్, నువ్వు ఇప్పుడే సమర్పించడం స్టార్ట్ చేయాలి, కర్మయోగ చేయాలి, నీ కర్మ ఫలితాన్ని నాకు సమర్పించాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా మనకి ఇచ్చింది కృష్ణుడు. కృష్ణుడు లేకుండా ఇదంతా వస్తుంది మనకి. కానీ కృష్ణుడికి మనం ఫస్ట్ సమర్పించాలి. ఏ కృష్ణుడు అన్నీ వదిలేసి ఎంజాయ్ చేయొద్దు అనట్లేదు కృష్ణ ఇక్కడ. ఫస్ట్ నాకు ఆఫర్ చేయి, ఆ తర్వాత నువ్వు అనుభవించు. మనం తినే తిండి దగ్గర నుంచి, నడిపే వెహికల్ దగ్గర నుంచి, సంపాదించే డబ్బు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఫస్ట్ నాకు ఆఫర్ చెయ్యి, ఆ తర్వాత నువ్వు దాన్ని ఎంజాయ్ చేయాలి. అందుకే ఎందుకంటే ప్రకృతి పురుష అని రెండు ఉంటాయి. పురుషుడు శ్రీకృష్ణ భగవానుడు. మనమందరం కూడా ప్రకృతికి సంబంధించిన వాళ్ళం. మనం ఓన్గా ఎంజాయ్ చేయాలని ఎప్పుడైతే అనుకుంటామో కృష్ణుడు లేకుండా మన లైఫ్లో మనకి సఫరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అదే కృష్ణుడిని తృప్తిపరిచి అందులో మన ఆనందాన్ని మనం ఎప్పుడైతే వెతుక్కుంటామో అప్పుడు మనకి ఆటోమేటిక్గా ఆ ప్రశాంతత అనేది ఎదురవుతుంది అనమాట. ఇదే కృష్ణ భక్తి భావన. మనం ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఎలా కృష్ణకి ఇవ్వాలి ఏదైనా కానీ, ఎలా కృష్ణకి ఇవ్వాలి. ఇది చాలా మందికి అలవాటు అవ్వదు స్టార్టింగ్లోనే. ఎందుకంటే ఎన్నో జన్మలుగా ఆ బంధన అనేది ఒక రూపాయి వదులుకోవాలంటే చాలా కష్టం ఎవరికైనా. చాలా కష్టం అనేది ఎప్పుడు బయటపడుతుంది అంటే చావు సమయంలో. చావు వరకు అవసరం లేదు, వృద్ధాప్యం సమయంలోనే అది ఏమీ అనుభవించలేము. కళ్ళ ముందు ఉంటుంది మొత్తం, ఏమీ అనుభవించలేము. ఆ పెయిన్ మామూలుగా అయ్యో మొత్తం ఉంది కానీ నేను అనుభవించలేకపోతే ఇద్దామంటే ఇవ్వరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా టెంపుల్కి ఒక స్థలం కావాలి మరి. ఇప్పుడు ఎంతమంది ప్రపంచంలో ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర ఉన్న ఒక్క రూపాయి కూడా అనుభవించలేరు. అంటే వాళ్ళు ఫూలిష్గా ఏం ఆలోచిస్తారంటే వాళ్ళ నెక్స్ట్ తరాలు, వాళ్ళ నెక్స్ట్ తరాలకి ఇచ్చాక ఆలోచిస్తారు. యాక్చువల్లీ ఎక్కడ ఎప్పుడైతే ఆ ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుందో ఆటోమేటిక్గా అసలు వాళ్ళకి వాళ్ళకి సంబంధమే ఉండదు. కానీ నెక్స్ట్ తరాల వాళ్ళ కోసం ఎంత కష్టపడుతున్నారో చూడండి. నెక్స్ట్ తరాల వాళ్ళు వీళ్ళ కోసం ఏమీ చేయలేరు. చావు సమయంలో కానీ వృద్ధాప్య సమయంలో కానీ ఏదైనా, ఒకవేళ వృద్ధాప్య సమయంలో కాపాడినా కానీ వాళ్ళు చావు నుంచి కాపాడలేరు. కృష్ణుడు సర్వస్య చాహం హృది సన్నివిష్టో, ప్రతి ఒక్కరి హృదయంలో నేనున్నాను అర్జున. అండ్ జన్మ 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 జన్మల తర్వాత ఎప్పటికీ నేను వాడితో ట్రావెల్ చేస్తానే ఉంటాను. ఆత్మ పరమాత్మ ఈ శరీరం అనే మిషన్లో వెళ్తానే ఉంటారు, వెళ్తానే ఉంటారు. ఎందుకు పరమాత్మ ట్రావెల్ చేస్తున్నాడు కృష్ణుడు మనతో పాటు అంటే, మనం ఎప్పుడైతే ఇట్లా తల తిప్పుతామో వైకుంఠానికి తీసుకెళ్ళిపోతాం. సో మనం తిప్పట్లేదు, మనం సేవకు రెడీగా ఉండట్లేదు. సో అలా ఎప్పుడైతే కృష్ణకి ఇవ్వడం నేర్చుకుంటామో అప్పుడే మనకి ప్రశాంతత దొరుకుతుంది. ఎప్పుడైతే కృష్ణకి ఇవ్వకుండా మనమే సొంతంగా ఎంజాయ్ చేయాలి అనుకుంటామో మనకి బంధన అనేది తప్పదు. అందుకే విష్ణు కృష్ణ సాక్రిఫైస్ లాగా చేయాలి. ఏదైనా యజ్ఞం ఆచరించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ యజ్ఞం ఆచరించకనే మన ప్రపంచంలో ఈ కరువు అవి ఇవి ఇవన్నీ కూడా. సో అట్లా మనం ప్రతి ఒక్కటి కూడా కృష్ణకి నైవేద్యం పెట్టి, కృష్ణకు నివేదించి, కృష్ణకి అర్పణం చేసి ఆ తర్వాత మనం ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. అప్పుడే మనకి ఈ యొక్క ప్రశాంతత మరియు సంతృప్తి, ఆత్మ అనేది తృప్తి పడుతుంది అనమాట. ఆత్మ తృప్తి పడినప్పుడు మనకి అసలైన ప్రశాంతత, అసలైన స్వతంత్రత దొరుకుతుంది. అలానే కృష్ణుడు అంటున్నాడు, ఇలా ఉంటూ అతడు నానా రకాల కార్యాలలో నెలకొనినా కానీ ఎటువంటి కామ్యకర్మలు చేయడు. ఆ కామ్యకర్మలు అంటే మనం ఏదైతే ముక్కోటి దేవతల దగ్గరికి వెళ్ళి ఏవైతే, లేదంటే శాస్త్రాలలో ఉన్న రిస్ట్రిక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇట్లాంటివన్నీ చేయకుండా ఆ కర్మ ఫలితం అనేది తనకు అంటదన్నమాట. ఇంకొకటి కూడా దీనివల్ల బెనిఫిట్, మనం ఎలాంటి కర్మలో నెలకొనినా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు తెలుసో తెలియకో మన ఆక్యుపేషన్స్లో మన డ్యూటీస్లో రకరకాల సిన్ఫుల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి వా పాప కార్యాలలో మనం పాల్గొంటుంటాం. ఆ ఫలితం అనేది మనకి ముట్టదు. ఆ ఫలితం అనేది మనకు ముట్టకుండా దాన్ని ప్యూరిఫై చేస్తాడు కృష్ణుడు. మనం ఎప్పుడైతే ఫలితాన్ని కృష్ణకు సమర్పిస్తామో కృష్ణుడు ఆ ఫలితాన్ని శుద్ధం చేస్తాడు అనమాట. దానికి మనకు సంబంధం లేకుండా పెడతాడు. లేదంటే మన కర్మ ఫలితాలు మనమే అనుభవించాలి, మనమే రెస్పాన్సిబుల్ అవుతాం అనమాట. హరే కృష్ణ. ఏమైనా సందేహాలు ఉంటే ఎవరైనా అడగండి, లేదంటే ముగిద్దాం. ఏమైనా డౌట్స్ ఉన్నాయా మీకేమైనా డౌట్స్?
చనిపోయేటప్పుడు తులసి తీర్థం వేస్తారు ఎందుకు స్వామి?
బ్రతికున్నప్పుడు కనీసం ఎప్పుడు అట్లాంటి వాళ్ళు చేయరు కాబట్టి, అందుకే మనం బ్రతికున్నప్పుడే సత్వగుణంలో ఉండాలి.
తాగరని.
చెవులో నారాయణ మంత్రం చెప్పడం కానీ, ఈ తులసి నీళ్లు వేయడం కానీ, ఇవన్నీ ఎందుకంటే కనీసం ఆ టైంలో ఉన్న వాడు అది తీసుకొని బాగుపడతాడు. ఏమన్నా గోవిందుడికి ఏమన్నా కరుణ కలుగుతా కలుగుతుందేమో ఈ టైంలో అన్నా నారాయణ మంత్రం వింటే, ఈ టైంలో అన్నా ఆ తులసి నీళ్ళు నోట్లో పోసుకుంటే అన్నట్లు.
నే తులసి తీర్థం.
సో శుద్ధం శుద్ధం యాక్చువల్లీ మనం జీవితాంతం శుద్ధంగా ఉండాలి. అదేదో చావు సమయంలో చేసే ఒక ఆచారం పద్ధతి కాదు యాక్చువల్లీ అది. మనం మనం చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చరణామృతం రోజు దర్శనార్థి టైంలో తాగుతాం, దాంట్లో తులసి ఉంటుంది.
ఆ, తాగుతాం.
మరి సో అది రోజు చేయాల్సిన పని. అది వాడు రోజు చేయడు కనుక కనీసం ఆ టైంలో అన్నా చేస్తే ఆ శరీరము ఆత్మను ఒకవేళ ప్రాణం ఉంటే శుద్ధం అవ్వడము, వైకుంఠానికి ఏమన్నా పోతాడేమో అన్న ఒక ఆశ.
లాస్ట్లో అప్పుడు భగవద్గీత కూడా చదువుతారు స్వామి చనిపోయినప్పుడు చదువు చదువుతారులా?
సో అవును అవును దానికి కూడా ఆన్సర్ అదే. మనం బ్రతికున్నప్పుడు చదవాల్సినది యాక్చువల్లీ భగవద్గీత, అంతేగాని చనిపోయిన మరి అదే మూర్ఖత్వం, ఫులిష్.
ఆ. అప్పుడు ఏం వింటాడు నువ్వు చనిపోయినాక? ఆ?
పక్కన వాళ్ళు కూడా వినలేరు, వాళ్ళు కూడా బాధలో ఉంటారు. మరి ఎలా మహా అయితే ఒక పది శ్లోకాలు అయిపోతాయి, ఒక అధ్యాయం అయిపోతుంది.
వాళ్ళు కూడా బాధలో ఉంటారు. ఆ.
మరి అందుకే ఇది మనం బ్రతికున్నప్పుడు చదవాలి. మూర్ఖులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లోడు పదో తరగతి అయిపోయినాక బుక్కులు చదివితే ఏం లాభం, ఏం లాభం?
ముస్లిమ్స్ అయితే ఖురాన్ చదువుతారు, మనమైతే భగవద్గీత. ఏముంటుంది?
అట్లా మనం బ్రతుకున్నప్పుడు చదవాలి భగవద్గీత.
చదవాలి.
హరే కృష్ణ. మొత్తం డౌట్స్ లేవు? ఓకే, ఆన్లైన్లో ఏమైనా ఉంటే చూద్దాం.
ఏం లేవు. లక్ష నీకు చెవి ఉంటుందా? ఆ?
గ్రంథ శ్రీమద్ భగవద్గీత యథాతథం की जय, శ్రీల ప్రభుపాద్ की जय, నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్.
చెప్పవా?
హరే కృష్ణ.
ఆ? ఏం నెల? నెల అయిపోయింది.